యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందామండి. పరిశుద్ధ లేఖన భాగము నుండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చూసినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
నా ప్రియ సహోదరులారా, మీరు సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడేవాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెనా?
చాలు. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్యములో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, ఇక్కడ కూడి ఉన్న నీతో నాతో వాక్యాన్ని వినుతున్న మనందరితో మాట్లాడే మాట ఏంటంటే, నా ప్రియ సహోదరులారా, మనందరమే ఎవరమంట? సహోదరులమే. అయితే మీరీ సంగతి ఎరుగుదురు కదా. ఏంటా సంగతి? మీరీ సంగతి ఎరుగుదురు. ఏంటి ఆ సంగతి అంటే, ప్రతి మనుష్యుడు కూడా, ఆ స్త్రీయే కానీ పురుషుడే కానీ ఎవరైనా కావచ్చు, మనము వినుటకు ఏం చేయాలంట? వేగిరపడాలి. వినుటకు వేగిరపడాలి. ఈ 2025వ సంవత్సరములో నూతనమైనటువంటి ఆదివారం, మొట్టమొదటి ఆదివారములో దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, మీరు వినుటకు వేగిరపడండి. దేనికి మనం తొందరపడాలంట? వినటానికి. ఏమి వినాలి? ఏమి వినాలి చూద్దామా? ఏమి వినాలి అని చెప్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము.
ఎవడు
అమ్మా చదవండి త్వరగా.
పరలోకములోనికి ఎక్కిపోవును, అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకును, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును, అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకును, అవి నీవు
ఆగండమ్మా. పరిశుద్ధ లేఖన భాగము నుండి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 7వ వచనములో ఈ రీతిగా ఉంటుంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఏం మాట? ఏ మాట వినాలి? ఎవరి మాట వినాలి? యేసుక్రీస్తును గూర్చిన మాట మాత్రమే వినాలండి. ఈ దినాలలో అనేక మంది అనేకమైన సంగతులు వింటూ ఉన్నారు, అనేకమైన సంగతులు వింటూ ఉన్నారు. ఇరుగింటి అమ్మ దగ్గరకు, పొరుగింటి అమ్మ దగ్గరకు వెళ్తారు, ప్రక్కింటి వారి ఊసులు వింటారు, ముసలమ్మ ముచ్చట్లు పెడతారండి. కానీ దేవుని వాక్యము ఏమి చెబుతూ ఉందంటే, వినుట వలన విశ్వాసము కలుగుతుంది, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినటం అంటే మరి ఏం వినాలంట? యేసయ్య మాటలు వినాలండి. ఏవి పడితే అవి వినకూడదు. సినిమా స్టోరీలు వినమని చెప్పలేదు కానీ, లేదా ఇరుగు పొరుగు వారి మరి ఆ వారికి జరుగుతున్నటువంటి విషయాలు వినమని దేవుని వాక్యము చెప్పడం లేదు. కానీ దేవుని మాటలు వినాలి అని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అలా వింటే ఏం జరుగుతుంది నీ జీవితంలో? ఈ 2025వ సంవత్సరంలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్న మాట విను. వింటే ఏం జరుగుద్దంట? నీలో విశ్వాసము పెరుగుతుందంట, నీలో విశ్వాసము కలుగుతుందంట. ఈ దినాల్లో ఈ విశ్వాసం అనేది లేక ఎంతోమంది నశించిపోతూ ఉన్నారండి. అనేక మంది దేవుని దగ్గరకు వస్తారు, ప్రార్థన చేస్తారు, కానీ వారికి ఏమీ ఉండదు, విశ్వాసము ఉండదు. కారణం ఏంటంటే వారు దేవుని సన్నిధికి వస్తారు, కానీ వాక్యాన్ని శ్రద్ధగా వినరు. దేవుని వాక్యం ఏం చెప్తూ ఉందంటే, వినటానికి వేగిరపడు అని చెప్పి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుని మాటలు వినడానికి వేగిరపడాలండి. అయితే ఈ దినాల్లో చాలామంది మరి దేవుని మాటలు వినడానికి వేగిరపడటం లేదు చాలామంది. కారణం ఏంటంటే ఏ టీవీనో చూస్తా కూర్చుంటారు, లేదంటే పడక మీద పండుకుంటారండి, పండుకొని నిద్రపోతారు. అంటే కారణం ఏంటంటే వారికి వినాలనే ఆసక్తి ఒకవేళ ఉన్న కానీ సాతాను వారిని రానియటం లేదు. కారణం ఏంటంటే మనము త్వరపడి దేవుని సన్నిధికి రావాలి. అదే అంటున్నాడు, వినడానికి ఏం చేయాలి? వేగిరపడాలి. కొంచెంసేపాగి వెళదాంలే, కాసేపు నడుము వాల్చుకుందాంలే, కొంతసేపటి తర్వాత వెళదాంలే, కొంచెంసేపు టీవీ చూద్దాంలే, ఇది విశ్వాసులకు పనికి రాదండి. దేవుని సన్నిధికి నీవెంత త్వరపడి వెళితే అంత మంచిది. కనుక దేవుడు అంటున్నాడు, వినడానికి మీరు ఎలా ఉండాలి? వేగిరపడాలి. త్వరపడి త్వరపడి త్వరగా త్వరగా. 10ంటికి ప్రార్థన అంటే 9:30కే వచ్చి కూర్చునే వారిగా ఉండాలి. అయితే ఇంకా దేనికి నిదానించాలంట? నిదానించేది దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఎవరు నిదానించకూడదండి. 10 కంటే 9:30కే రావాలి. అయితే మాటలాడడానికి నిదానించాలంటండి. మాటలాడడానికి దేవుని సేవకుడు వాక్యాన్ని బోధిస్తూ ఉంటే మధ్యలో నీకు ఏదైనా డౌట్ వస్తే వెంటనే లేచి మాట్లాడకూడదు. ఏం చేయాలి? నిదానించాలి. వాక్యమంతా అయిపోయిన తరువాత నీకేమైనా డౌట్స్ ఉంటే అప్పుడు అడగాలి దేవుని సేవకుణ్ణి. అలాగే కోపగించడానికి కూడా నిదానించాలంట. ఆ మాట చదవండి. వినుట వలన ప్రతి మనుష్యుడు వినుటకు వేగిర పడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడై ఉండవలెను.
నిదాని కోపించుటకు నిదానించువాడునై.
చూసారా? కోప్పడే విషయంలో త్వరపడి కోప్పడకూడదు. అలాగే మాట్లాడే విషయంలో త్వరపడి మాట్లాడకూడదు. ఏం చేయాలంట? వినడానికి మాత్రమే తొందరపడాలండి. దేవుని బిడ్డలైన మనము ఆ వింటే ఏం జరుగుద్దంట? విశ్వాసము కలుగుద్దంట. అబ్రహాముకి దేవుడు చెప్పాడు ఏమనంటే, అబ్రహామా నీ సంతాన్ని ఇసుక రేణువులాగా చేస్తానన్నాడు. అబ్రహామా ఆకాశం వైపు చూడయ్యా, ఆకాశ నక్షత్రాలు ఎన్నున్నాయో అలా అవుతుంది నీ సంతానం అన్నాడు. అబ్రహాము చక్కగా విన్నాడు. విని ఆ మాటను హృదయములో దాచుకున్నాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడండి. విశ్వాసం ఉంచినప్పుడు ఏం జరిగిందో తెలుసా? 100 సంవత్సరాలు పిల్లలు పుట్టకపోయినా కానీ అబ్రహాములో అదే విశ్వాసం. దేవుడు నాకు ఇస్తానన్నాడు, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అని విశ్వాసం ఉంచాడు. సంతానాన్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడండి అబ్రహాము, అందుకే అబ్రహామును ఏమన్నారు? విశ్వాసులకు తండ్రి.
విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడండి. కారణమేంటి? ఆయనలోకి ఆ విశ్వాసం ఎలా వచ్చింది? దేవుని మాట విన్నాడు కాబట్టి విశ్వాసం వచ్చింది. అదే దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. మనం ఏమి వినాలి అంటే యేసుక్రీస్తు గూర్చిన వాక్యము వినాలి, దేవుని గూర్చిన మాటలు వినాలి. ఎవరైతే అలా వింటారో వాళ్ళకి కలిగే మొట్టమొదటి లాభం ఏంటి? వారిలో విశ్వాసము పెరుగుతుందండి. ఎప్పుడైతే ఈ విశ్వాసం నీలో ఉంటుందో నీ ఊహకు అందని ఆశ్చర్య కార్యాలు మనము చూడగలుగుతామన్నమాట. నీవు మరి చూడాలి అంటే, అలాంటి గొప్ప కార్యాలు చూడాలంటే నీలో మొదట ఏం కావాలి? విశ్వాసము కావాలి. ఆ రెండవదిగా దేవుని వాక్యం వింటే ఇంకా ఏమవుతుందో చూద్దాం. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాం. దేవుని వాక్యాన్ని వింటే మొదటిగా విశ్వాసము మనలో పెరుగుతుంది, కార్యాలు చూడగలుగుతాం. రెండవదిగా దేవుని వాక్యం వింటే, చదవండి సామెతల గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనం.
నోటిని నాలుకను భద్రము చేసుకొనువాడు
నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొను. అహంకారి అయిన
చాలమ్మ చాలు. దేవుని వాక్యాన్ని వింటేనండి, దేవుని వాక్యాన్ని వింటేనంట శ్రమలు రాకుండా తన ప్రాణాన్ని ఏం చేసుకోగలుగుతాడంట? నీకు శ్రమలు వస్తూ ఉన్నాయి అంటే కారణం ఏంటి? దానికి కారణం నీవు దేవుని వాక్యాన్ని వినడం లేదు కాబట్టి. నీవు దేవుని వాక్యాన్ని వినడము లేదు కాబట్టి శ్రమలు నీకు వస్తూ ఉన్నాయి. అదే దేవుని వాక్యాన్ని నీవు శ్రద్ధగా వింటే నీవు ఆ శ్రమల నుండి ఏమవుతావు? కాపాడబడతావు అన్నమాట. కనుక దేవుని వాక్యం తెలియజేసే మాట ఏంటంటే, రెండవది, దేవుని వాక్యం వినడం వలన నీవు శ్రమల నుండి ఏమవుతావు? కాపాడబడతావు. మొట్టమొదటిది దేవుని వాక్యం వినడం వల్ల ఏం జరిగిందని చెప్పాము? విశ్వాసం మనలో పెంపొందించబడింది. రెండవది, దేవుని వాక్యం వినడం వల్ల శ్రమల నుండి నీవు కాపాడబడతావు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎలా కాపాడబడతావు? దేవుని వాక్యాన్ని వింటే శ్రమల నుండి మనం కాపాడబడగలుగుతామా అనేది చూసినట్లయితే, నేను ఒక చిన్న విషయాన్ని మీకు ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒకానొక దినాన ఒక మరి కుగ్రామంలో, చిన్న పల్లెటూరులో దేవుని వాక్యము మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయంటండి.
అక్కడికి దైవజనులు, ఆత్మపూర్ణులైన దైవజనులు వచ్చి వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారని చెప్పి మరి అక్కడ మైక్లో అనౌన్స్ చేస్తూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ఆ ప్రక్క గ్రామంలో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆ మాట వింది. దేవుని యందు భయభక్తులు కలిగిన ఆ స్త్రీ ఆ మాట విని, ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆ రోజు రాత్రి దేవుని దైవజనులు, మంచి దైవజనులు వస్తూ ఉన్నారని చెప్పి వెళ్ళి చక్కగా మరి శ్రద్ధగా వాక్యాన్ని విన్నదండి. వాక్యాన్ని విన్నది. విన్న తరువాత మరి ఈ యొక్క మీటింగ్ అయ్యేసరికి రాత్రి 11 గంటలు అయిపోయింది. ఎంత అయింది టైం? రాత్రి 11 అయిపోయింది. 11 అయ్యేసరికి ఈమె ఈ గ్రామం నుంచి ఒక్క స్త్రీ మాత్రమే వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ఆమె ఇవేమీ మరి ఆలోచించలేదు, కానీ నేను వెళ్ళాలి, దేవుని వాక్యం వినాలని అనే ఆతృతతో మాత్రమే వెళ్ళింది. తీరా వచ్చే టైంకు చూస్తే ప్రార్థన అయ్యేసరికి 11 అయిపోయింది. అంతటా కలయ చూసింది, అటు ఇటు చూసింది, మా ఊరి వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి చూసింది. ఎవ్వరు కూడా కనిపించలేదండి, ఒక్కరు కూడా కనిపించలేదు. ఈమె మనస్సులో అనుకుంది, అయ్యో ఎవరు లేరే, అయినా పర్వాలేదు, నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నా దేవుడు నాకు తోడుగా ఉంటాడని చెప్పి ఆ చెల్లి మరి నడుచుకుంటూ వస్తూ ఉంది. ఆ యొక్క చీకటిలో ఆమె బహు సౌందర్యవతి, చక్కని అందమైన స్త్రీ. ఆ చెల్లి నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడండి మరి ఒక్కతే నడుస్తూ వస్తుంటే అక్కడ కొంతమంది కుర్రాళ్ళు చూశారు ఆ స్త్రీని. ఆ యొక్క మరి పోకిరి కుర్రాళ్ళు ఆ స్త్రీని వెంబడించడం జరిగింది. ఆ స్త్రీ మరి మనస్సులో భయంతో వారిని అయితే చూడలేదు, కానీ వెనక వస్తూ ఉన్నారు, వారిని పసిగట్టలేదు. కానీ ఆ స్త్రీ మనస్సులో భయంతో, దేవా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా, పరిశుద్ధాత్మదేవా నా రక్షకుడా నన్ను నడిపించయ్యా, నాకు తోడుగా రండయ్యా, నా ఇంటికి క్షేమంగా నన్ను తీసుకుని వెళ్ళయ్యా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ మనస్సులో దేవుని స్తుతిస్తూ వెళ్తూ ఉంది. దేవుని స్తుతిస్తూ వెళ్తూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ చక్కని వాక్యము విన్నది. ఏమిటి ఆ వాక్యం అంటే, అక్కడ దేవుని సేవకుడు ఒక చక్కని వాక్యాన్ని చెప్పాడు. ఏమని అంటే, యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ తన దూత కావలి ఉండి వారిని రక్షించును.
ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఎవరుంటారంట? దేవుని దూతలే ఉంటారంటండి మన చుట్టూ. ఆ దూతలు కావలి ఉండి వారిని రక్షించును అన్న మాట వింది. ఇదే మాట హృదయములో దాచుకుంది ఆ చెల్లెమ్మ. దాచుకొని నడుచుకుంటూ వస్తుంది. దేవా, ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ నీ దూత కావలి ఉండి రక్షిస్తుందన్నావు కదా ప్రభువా. ఎవరున్నా లేకపోయినా నా చుట్టూ నీ దూతలు ఉన్నారయ్యా, నీవు నాకు తోడున్నావయ్యా, నన్ను రక్షించే దేవుడవు తండ్రి అని చెప్పి అనుకుంటూ దేవుని స్తుతించుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. ఆ చీకటి సమయంలో ఈ ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు కూడా ఆమెను ఏం చేస్తూ ఉన్నారు? వెంటాడుతూ ఉన్నారు. అయితే ఆ సంగతి ఈమెకి తెలియలేదు. వారేం పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈమెకు ఇదే డిస్టెన్స్, తక్కువ దగ్గర డిస్టెన్స్లోనే ఆమె కనిపిస్తూ ఉంది. వాళ్ళు పట్టుకోవాలని పరుగు పరుగున వస్తూ ఉన్నారు. యవ్వనస్తులు, బలవంతులు. అయినా కానీ ఈమె వారికి దొరకడం లేదు. ఆమె నడుచుకుంటూనే వస్తూ ఉంది, వీరు పరిగెత్తుతూ ఉన్నారు. ఆ స్త్రీ వాళ్లకు దొరకటం లేదు. పరుగెత్తారు, పరుగెత్తారు, పరుగెత్తారు. ఆఖరికి ఆ గ్రామానికి ఈ గ్రామానికి దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్ల దూరం. అలా పరిగెత్తుతూ ఉన్నారు. కానీ ఆ స్త్రీ మాత్రం వాళ్ళకి చేతికి చిక్కలేదండి. వీళ్ళకి ఆయాసం వస్తూ ఉంది. ఇంకా దొరుకుద్ది, ఇంకా దొరుకుద్ది, పట్టుకుని ఆ స్త్రీని చెరపాలని చెప్పి ఆలోచనతో పరుగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ ఈమె దేవుని స్తుతించుకుంటూ నడుస్తూ ఉంది. అంతవరకు ఆమెకు తెలుసు నడుస్తున్నట్లే. కానీ చిట్ట చివరికి వారి గ్రామానికి చేరుకుంది. అప్పటి వరకు వీళ్ళకి ఆ గ్రామంలో వచ్చేసరికి మరి చాలామంది ఉన్నారు. మరి వీధిలోకి వచ్చారు, లైట్లు కనిపిస్తున్నాయి, మనుషులు కనిపిస్తూ ఉన్నారు, దొరకలా. ఇప్పుడు వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, ఏంటి మనం ముగ్గురు మగోళ్ళం కలిసి ఈమెను పట్టుకోలేకపోయామా? మనకన్నా బాగా పరిగెత్తిందా? ఎలా సాధ్యపడింది? ఒక ఆడది మన చేతికి దొరకకుండా ఎలా పరిగెత్తిందబ్బా అని చెప్పి ఆలోచించుకుంటూ వచ్చి, అమ్మా నీ పేరేంటి? అయ్యా నా పేరు రూతయ్యా. అవునమ్మా, అవును, నీవు ఇంత వేగంగా ఎలా రాగలిగావు? ఆ గ్రామం నుంచి మేము నడుచుకుంటూ వచ్చాము, అయినా నిన్ను కలుసుకోలేకపోయాము, పరిగెత్తున కలుసుకోలేకపోయాము, ఇంత స్పీడ్గా ఎలా వచ్చావమ్మా అని చెప్పి అడిగారు.
నేను నడుచుకుంటూనే వచ్చానయ్యా, నేను నడుస్తూనే వచ్చాను, నా దేవుని స్తుతిస్తా వచ్చాను. అవునా, నీ దేవుడు ఎంత గొప్పోడమ్మా అంటా ఉన్నారు వాళ్ళు. ఏ అయ్యా, మేము అక్కడి నుండి పరుగెత్తుకుంటూ నిన్ను పట్టుకోవాలని వచ్చాము, కానీ నువ్వు మాకు ఇప్పుడు వెలిగిందేం బల్బు. అవునా, వాళ్ళు పరిగెత్తుకుంటా వచ్చారా, నేను నడుచుకుంటానే వచ్చానే, నేను వాళ్ళకు దొరకపోవటం ఏంటి? అయితే నా దేవుడు నన్ను మోసుకొచ్చాడు. నడిచింది నేను కాదు, నా దేవుడే ఆయన భుజాల మీద నన్ను తీసుకొచ్చాడు. వీళ్ళ పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు, కానీ అంత దూరంలోనే ఏం కనపడుతుంది, కానీ ఏమైనా ఎవరు తీసుకొస్తున్నారు? దేవుడు తీసుకొస్తా ఉన్నాడండి. దేవుడు. అదే దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఎవరైతే వాక్యాన్ని వింటారో వారిని దేవుడంట శ్రమల నుండి కాపాడతాడంట. ఇప్పుడు ఈమెకొచ్చిన శ్రమ మామూలు శ్రమ? ఎలాంటి శ్రమ అది? భయంకరమైన శ్రమ. ఆ చెల్లెమ్మ దొరికితే ఆ ముగ్గురు చెరిచేసి ఆమెను చంపేసేవారు. కానీ ఈమె చేసింది? వెళ్ళి దేవుని వాక్యాన్ని వింది. దేవుని వాక్యాన్ని వింది కాబట్టి ఆ యొక్క ఆ చెల్లెమ్మను దేవుడు మోసుకుంటూ వచ్చాడండి. ఆ శ్రమ నుంచి దేవుడు రక్షించాడు, కాపాడాడు, విడిపించాడు. ఇప్పుడు అంటుంది, అమ్మో ఇదే కాబోలు యెహోవా యందు భయభక్తులు కలవారి చుట్టూ తన దూత కావలి ఉండి రక్షిస్తాది అంటే నేను విన్నాను, కానీ నిజంగా నా జీవితంలో దేవుడు చేశాడు, నన్ను కాపాడాడు, నన్ను రక్షించాడు, తన దూతలే నన్ను ఈ స్థలానికి నడిపించాయి. దేవా నీవెంత గొప్పడువయ్యా, నీవెంత గొప్ప దేవుడువయ్యా అని చెప్పి ఆ గ్రామంలో ఆ చెల్లెమ్మ సాక్ష్యం చెప్పిందండి. నా దేవుడు ఎంత గొప్పోడు, నన్ను ఇలా కాపాడాడు, అది నాకే తెలియదు. ముగ్గురు పరుగెత్తారు కానీ వారికి నేను దొరకలేదంట, దేవుడు నన్ను తీసుకొచ్చాడు అని ఆ చెల్లెమ్మ సాక్ష్యము చెప్పినప్పుడు ఆ గ్రామం అంతా ఆశ్చర్యపోయిందండి. నిజంగా ఎవరైతే దేవుని వాక్యం వింటారో వారిని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. వారిలో విశ్వాసాన్ని పెంపొందిస్తాడు, వారిని కాపాడి రక్షిస్తాడు. కనుక ఈ దేవుని వాక్యము ఇంకా ఎలాంటిది అంటే, యాకోబు రాసిన పత్రిక అదే మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము 21వ వచనాన్ని చదవండి త్వరగా. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యము సాత్వికంతో అంగీకరించుడి. చూసారా, ఈ వాక్యం ఏం చేస్తుందంట? వాక్యం వింటే మన ఆత్మను రక్షిస్తుందంట. మన ఆత్మను రక్షించి ఆ పరలోకానికి చేర్చుద్దండి. దేవుని వాక్యం వింటే ఎంత శక్తి ఉందో తెలుసా? దేవుని వాక్యములో నిన్ను స్వస్థపరిచే వాక్యము, నిన్ను రక్షించే వాక్యము, నిన్ను శ్రమల నుండి విడిపించే వాక్యము ఎంత శక్తి కలిగినది. నీలో విశ్వాసాన్ని పెంపొందించే వాక్యము. ఎంత శక్తి గల వాక్యాన్ని వినటానికి మీరు అలక్ష్యము చేస్తూ ఉన్నారా? ఆలస్యము చేస్తూ ఉన్నారా? ఈ లోకములో దేవుని వాక్యాన్ని మించిన శక్తి కలిగినది ఏది కూడా ఈ లోకంలో లేదండి. దేవుని వాక్యంలో అంత శక్తి ఉన్నది. ప్రియమైన వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, వాక్యము మీ 3 పాయింట్స్ నేను చెప్పాను. మొదటిది, వాక్యం వినటం వలన విశ్వాసం కలుగుద్ది. రెండవది, వాక్యం వినటం వలన అది మనలను అపాయము నుంచి రక్షిస్తుంది ఆ వాక్యము. మూడవది, వాక్యం వినడం వలన ఈ వాక్యం మనలను, మన ఆత్మను రక్షించి పరలోకానికి తీసుకెళ్తుంది. ఎంత శక్తి కలిగిన వాక్యాన్ని నీవు వినడానికి సమయాన్ని ఇస్తా ఉన్నావా, లేక అలక్ష్యము చేస్తూ ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నావు నీవు? ఆ దినాన ఆ చెల్లెమ్మ ఆ వాక్యాన్ని వినడానికి 2-3 కిలోమీటర్లు నడుచుకుంటూ ఒక్కతే వెళ్ళి వినొచ్చింది. ఆ విన్న కారణాన తనతో ఎవరొచ్చారు? దేవుడు, దేవుని దూతలు తనతో వచ్చి అపాయం నుంచి ఆ దినాన రక్షించారు. ఆ దినాన ఆ చెల్లెమ్మను రక్షించిన ఆ దేవుడు నిన్ను నీ యొక్క సమస్యల నుండి నిన్ను విడిపించటానికి, ఆ దేవుడు నీ శ్రమల నుండి రక్షించడానికి, విడిపించడానికి నా యేసయ్య ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియమైన వాక్యాన్ని వింటున్నా దేవుని బిడ్డ, నీవు వినడానికి ఇష్టపడినట్లయితే ఆయన నీతోనే ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు, నీలో విశ్వాసాన్ని పెంపొందిస్తాడు, నీ ఆత్మను రక్షిస్తాడు, నీ యొక్క ఆత్మను పరలోకానికి తీసుకొని వెళ్తాడు. ఇంత శక్తి కలిగిన వాక్యము దేవుని వాక్యము. వింటా ఉన్నావా? అజాగ్రత్తగా ఉంటూ ఉన్నావా? ఈ వారం వెళ్ళపోతే ఏమైందిలే, అని గడిచిన సంవత్సరంలో అనేక మార్లు నీవు మానేసి ఉండవచ్చు. ఈ యొక్క 2025వ సంవత్సరంలో దేవుని వాక్యం ఎంత శక్తి కలిగిందో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీవు విడువక దేవుని ప్రేమించినట్లయితే, ఆ వాక్యాన్ని వినడానికి నీవు వేగిరపడినట్లయితే దేవుడు నీతోనే ఉంటాడు. నీ శ్రమలన్నిటి నుండి విడిపించి రక్షించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం.